మెగాస్టార్ చిరంజీవి సినిమాల్లో ఆయనే నెంబర్ 1 అనేది జగమెరిగిన సత్యం. అమ్మడు let's to కుమ్ముడు అంటూ ఇప్పుడు ఉన్న యువ హీరోలకు కూడా సవాలుగా ధీటుగా డ్యాన్స్ చేసి అలరించారు మెగాస్టార్. అయితే ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఓటమి కూడా చవిచూసి ఆ రాజ్యాన్ని కాంగ్రెస్ రాజ్యంలో కలిపేశారు. కాంగ్రెస్తో సావాసం చేస్తూ రాజ్యసభ ఎంపీగా కొనసాగుతున్నారు చిరంజీవి. అయితే రాజకీయాలకు చిరంజీవి దూరంగా ఉన్నారు అనే చెప్పవచ్చు. పీసీసీ పదవి కూడా చిరంజీవి వద్దు అని గతంలో చెప్పారు. కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ గుంటూరు పర్యటనకు వచ్చిన సమయంలో కాంగ్రెస్ కురువృద్ధులు కూడా వచ్చారు. కానీ చిరంజీవి మాత్రం హాజరు కాలేదు. అయితే చిత్ర పరిశ్రమలో నెంబర్ 1గా ఉన్న చిరంజీవి మరో దానిలో కూడా నెంబర్ 1 స్థానాన్ని పొందారు. రాష్ట్రపతి ఎన్నికల హోరు దేశంలో ఇప్పటికే స్టార్ట్ అయింది. అధికార ప్రతిపక్ష పార్టీలు జూలై 17న జరిగే రాష్ట్రపతి ఎన్నికకు రెడీ అవుతున్నాయి. అయితే రాష్ట్రపతి ఎన్నిక కోసం ఎలక్టోరల్ కాలేజ్ జాబితా మొత్తం విడుదల చేశారు అధికారులు. అందులో మొదటి పేరు టాలీవుడ్ ఇంద్రుడు, రాజ్యసభ సభ్యుడైన చిరంజీవిదే. ఇక రాష్ట్రపతి ఎన్నికల్లో తొలి ఓటరుగా చిరంజీవి ఓటు వేయనున్నారు. పాండిచ్చేరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మల్లాది కృష్ణారావు చిట్ట చివరి ఓటు. 4896వ స్థానంలో మల్లాది ఉన్నారు. ఇప్పుడు అందరూ దీనిపైనే చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్ తెర మీదకు తీసుకువచ్చిన మీరా కుమార్కు ఓటు వేస్తారా లేక ఎన్డీఏ అభ్యర్థి రామ్నాథ్కు ఓటు వేస్తారా చిరంజీవి అనే సందిగ్ధంలో ఉన్నారు ఇటు తెలుగు ప్రజలు. ఏదైనా మొదటి ఓటు మనదే, చివరి ఓటు మనవారిదే అంటున్నారు తెలుగు ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.